సస్పెండ్ చేస్తే ఏమైంది ఎరకనా?
ఎలాగో సస్పెండ్ అయినాం. ఆ జాబ్ ఉంటే ఉండింది, పీకితే పీకిందని కళ్ళు దాగి ఆ క్రిమినల్ గాడిని డిఎస్పి ఇంటికి తీసుకుపోయి తల నరికి డిఎస్పి చేతిలో పెట్టిన. కళ్ళ ముందే పైన కోస్తే కింద పనకదా? డిఎస్పి సారే ఆడు రైలు కింద తలపెట్టి సచ్చిండని కవర్ చేసిండు. ఆ షాక్తోనే డిఎస్పి సార్కి పారాలసిస్ అటాక్ అయింది. డ్యూటీలో పక్షపాతం చూపిస్తే పక్షపాతం రాదా ఏం సారు? ఇప్పుడేంది, సస్పెండ్ చేస్తావా? చెయ్యి. పోతా పోతా తల తీసక పోతా.
ఎస్పీ సస్పెన్షన్ ఏం వద్దులే, ముందు నా బెయిల్ సంగతి చూడు.
బెయిలా అవరా మేలా? పోలీసుల మీదకి ఊకే గాను చేయి లేస్తుంది కదరా. జైల్లో చెప్పకూడదంటే ఒంట్లో అన్నీ సప్పబడతాయి. ఓ ఎస్పీ సారు, నేను రికమెండేషన్తో రాలే, మెరిట్లో వచ్చిన. You didn't make me, so you can't break me. వాడు మీకు నెల నెల డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసే మొగుడేమో. మనం తప్పు చేసేటోడికి మిన్నడు లెక్క. మిన్నడంటే ఏందో తెలుసా?
రొంకు మొగుడు.
చల్ ఫోట్ సార్.